హాయ్ అండి, welcome back to my channel. So last వీడియోలో నేను ఒక కేక్ మేకింగ్ వీడియో చూపించా కదా, సో దానికి కంటిన్యూషన్ అనమాట ఇది. సో నా బర్త్డే కోసం నేనే కేక్ అయితే ప్రిపేర్ చేసుకున్నా ఇంట్లో. సో అది ఎలానో ఒకసారి చూపిస్తాను. సో లాస్ట్ వీడియోలో చూపించా కదా కేక్ బేక్ చేసుకునేది. సో మంచి కలర్ వచ్చింది. ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి అయిపోయిందా లేదా అని చెప్పి. సో అది తీసేసి పక్కన అది కంప్లీట్గా కూల్ అయ్యే వరకు ఉంచేయాలన్నమాట. సో ఆ వెంటనే నేను విప్పింగ్ క్రీమ్ అయితే రెడీ చేస్తున్నాను కేక్ కోసం. సో ఇక్కడ నేను వన్ కప్ విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను. మళ్ళీ సరిపోతుందో లేదో అని కొంచెం వేసాను. సో ఇంట్లోకే కాబట్టి నేను క్రీమ్ ఎక్కువ వేయను అనమాట, చాలా తక్కువ క్రీమ్తో చేస్తాను. సో మనకే కాబట్టి క్రీమ్ అంత హెల్దీ కాదు, కాకపోతే ఇంకా మనకి మంచి కేక్ చూడడానికి బయట దానిలాగా అనిపించాలి కదా పిల్లలకి కూడా. సో వాళ్ళ కోసం అని చెప్పి చెయ్యడమే. సో బయట కొనడం కన్నా అదేదో మనమే చేసుకుందాం అని చెప్పి ఇంకా నేను ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి నేనే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. స్టార్టింగ్ నెంబర్తో స్టార్ట్ చేయాలి. ఫస్ట్ వన్ నెంబర్తో, అంటే ఇందులో one two three four five అని ఫైవ్ స్టేజెస్ ఉంటాయి అనమాట ఈ బీటర్ మిషన్లో. సో ఫస్ట్ వన్ మినిట్ ఒక నెంబర్తో, వన్ మినిట్ ఒక నెంబర్తో అలా బీట్ చేసుకుంటూ మెల్లమెల్లగా ఒక టెన్ మినిట్స్ అట్లా బీట్ చేసుకుంటే మనకి మంచిగా టైట్గా అవుతుంది అనమాట క్రీము. సో మనకి తెలిసిపోతుంది టెక్స్చరు, మనం క్రీము ఎట్లా ప్రిపేర్ చేసుకున్నాం అనేది. అది ఏంటంటే బౌల్ తిప్పి పెడితే అసలు ఇలా కింద పడకుండా ఉండాలి, అంత స్టిఫ్గా ఉండాలన్నమాట క్రీము. సో అప్పుడే మనకి కేక్ ఫినిషింగ్ కూడా బాగుంటుంది. సో నేను ఏం చేస్తానంటే ఇప్పుడు అయిపోయింది కాబట్టి ఫస్ట్ కేక్ని త్రీ లేయర్స్ కింద కట్ చేసేసుకుని దాని మీద ఇంకా క్రీమ్ అయితే అప్లై చేస్తాను. సో ఎప్పుడైనా సరే మనం క్రీమ్ అప్లై చేసినప్పుడు పై పైన క్రీమ్ అంతా అప్లై చేసుకొని, అంటే దాన్ని క్రమ్ కోట్ అంటారు. సో అలా వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనం అప్లై చేసినంత కొద్దిగా టైట్ అవుతుంది అనమాట. సో ఇందులోకి షుగర్ సిరప్ అనమాట. ఇది పౌడర్ నేను షుగర్ పౌడర్ చేసా కదా, సో దాన్ని వాటర్లో వేసి షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. డైరెక్ట్గా షుగర్ అయినా వేసుకోవచ్చు, కాకపోతే కరగడానికి టైం పడుతుంది. అందుకనే ఎలాగో మనము కేక్ బేక్ చేసుకునేటప్పుడు షుగర్ పౌడర్ వేస్తాం కదా, అందులో కొంచెం ఎక్స్ట్రా వేసుకొని తీసి పక్కన పెట్టుకుంటాను. సో అంటే ఇప్పుడు ఇది కూల్ కేక్లా అనమాట. షుగర్ సిరప్ లేకపోయినా డైరెక్ట్గా క్రీమ్ వేసేస్తే అది నార్మల్ కేక్. అదే షుగర్ సిరప్ వేసుకొని సోక్ చేసుకుంటే సో అది కూల్ కేక్ అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఇంకా కేక్ సాఫ్ట్గా స్మూత్ అవుతుంది. ఇంకా దానిపైన క్రీమ్ ఇలా వేసుకొని అంత లెవెల్ చేసుకుంటున్నాను. సో మొత్తం త్రీ లేయర్స్ చేశాను నేను దాంతో. లాస్ట్ ఉన్న లేయరు కొంచెం చిన్నగా వచ్చింది బౌల్ షేప్ బట్టి. సో అది మిడిల్లో వేసేసి ఇంకా ఎక్స్ట్రా క్రీమ్తో మొత్తం సైజ్ని బ్యాలెన్స్ చేస్తాను అనమాట.
సో నాకు ఇక్కడ క్రీమ్ అయితే సరిపోలేదు, సో ఉన్నదాన్ని ఇంకా అట్లా అడ్జస్ట్ చేశాను అనమాట. కానీ ఈసారి అయితే డిజైన్ అంత బాగా రాలేదు, ఎందుకంటే లాస్ట్లో క్రీమ్ కూడా లూజ్ అయిపోయింది. సో మా వాళ్ళు వచ్చి అటు ఇటు క్రీమ్ తినేస్తానని చెప్పి స్పూన్ పెట్టి తీసేసుకొని అట్లా చేశారనమాట. ఇంకా ఫైనల్లీ వాళ్ళ దగ్గర నుంచి అట్లా కాపాడి ఎట్లాగో కేక్ అయితే ఫినిష్ చేశాను. సో ఇంకా నేను మార్నింగ్ పూజ అది చేసుకున్నాను. ఈ టైంకి ఆంధ్రాలో ఉండాల్సింది. సో మా ఆడపడుచు వాళ్ళ ఫంక్షన్ కూడా మిస్ అయిపోయాను. సో వెళ్దామని కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను అండ్ శారీస్కి బ్లౌజెస్ కూడా కుట్టించుకున్నాను. బట్ ఇంకా ఒక్కదాన్నే వెళ్ళాల్సి వస్తుంది, మళ్ళీ వెంటనే రిటర్న్ రావాలని చెప్పి ఇంకా వెళ్ళేదాన్ని కూడా ఆగిపోయాను అనమాట. సో ఆదికి మళ్ళీ ఎగ్జామ్స్ అనేవి ఉన్నాయి, నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో మళ్ళీ ఒక్కసారి వాడు కొద్దిగా డీవియేట్ అయ్యాడంటే మళ్ళీ వాడిని లైన్లో పెట్టడం చాలా కష్టం, ఇంకా అందుకనే వెళ్ళలేకపోయాను. ఇంట్లో పూజ చేసుకోగానే కింద మాకు ఉన్న మెట్లు దిగితేనే క్వార్టర్స్ కిందే ఒక చిన్న టెంపుల్ ఉంటుంది, నా వీడియోస్లో కూడా చూపించాను. సో అక్కడ కూడా పూజ చేసుకుని వస్తాను. ఇంకా మా వారైతే ఈవినింగ్ వచ్చారు. వచ్చాక ఇంకా అందరం కలిసి కేక్ కట్ చేసుకుని అలా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా తర్వాత వెంటనే టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. సో ఇక్కడ మాకు కూడా తెలీదు, ఆల్మోస్ట్ మేము వచ్చి టూ ఇయర్స్ అయిపోతున్నా ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, చాలా బాగుంటుందని చెప్పారు. సో లాస్ట్ టూ వీక్స్ నుంచి వెళ్దాం అనుకుంటున్నాం, కుదరట్లేదు. సో ఎలాగో ఇంకా నా బర్త్డే కాబట్టి ఇంకా గుడికి వెళ్ళాలనుకుని ఇంకా ఆ రోజు ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ తొందరగా వర్క్స్ అన్ని ఫినిష్ చేసుకొని గుడికి బయలుదేరాము. సో మేము ఉండే దగ్గర నుంచి ఆ టెంపుల్ వచ్చేసి ఆల్మోస్ట్ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో రావడానికి వెళ్ళడానికి ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అవుతుంది. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ అసలు ప్రత్యేకత ఏంటో తెలుసా మీకు? సేమ్ మన తిరుపతి తిరుమల తిరుపతి టెంపుల్ ఉంది కదా, సో అదే ఇక్కడ కూడా Delhi లో పెట్టారు. సో దీన్ని మెయింటెనెన్స్ చేసేది కూడా టీటీడీ వాళ్ళే. ఇక్కడ చూసారా, శ్రీవారి లడ్డు అని బోర్డు పెట్టారు. మనకి ఇక్కడ ఒరిజినల్ తిరుపతి లడ్డు దొరుకుతుంది. సో నేనైతే షాక్ అయిపోయాను అసలు. తిరుపతిలో కాకుండా ఇంకెక్కడ స్వామివారి లడ్డు అయితే దొరకడం చాలా కష్టం కదా. అసలు ఇక్కడ మనం ఎవ్రీ వీక్ వచ్చినా ఎవ్రీ డే వచ్చినా మనకి లడ్డు అయితే దొరుకుతుంది. అది కూడా సాటర్డే అనమాట. మొత్తం గుడంతా తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళే, ఎక్కువ తెలుగు వాళ్ళే ఉన్నారు. టెంపుల్ బయట మనకి తులసిమాల పూలు కూడా దొరుకుతాయి, కావాలనుకుంటే తీసుకొచ్చుకోవచ్చు. చూడండి ఎంత పెద్దగా ఉందో స్వామివారి ఫోటో, ఎంత బాగుందో అసలు. ఇక్కడ అందరూ నిలబడి ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. టెంపుల్ అయితే సింపుల్గా చిన్నగా ఉంది కానీ అచ్చం మన పెద్ద తిరుపతిలో టెంపుల్ లాగానే ఉంది. లోపల స్వామివారు కూడా అలాగే ఉన్నారు. నేనైతే ప్రదక్షిణలు చేసాం మేము నలుగురం కూడా. అండ్ లోపల చాలామంది తెలుగు వాళ్ళు కూర్చొని భజన కూడా చేస్తున్నారనమాట. ఇవాళ శనివారం కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ మంది ఉన్నారు. తర్వాత మేము రిటర్న్ అయిపోయే టైంకి ఇంకా ఎక్కువ మంది వచ్చారు జనాలు. సో టెంపుల్ నుంచి అసలు మాకు వెళ్ళబుద్ధి కాలేదు, చాలా బాగుంది టెంపుల్. ఇన్ని రోజుల నుంచి మిస్ అయిపోయామని చాలా ఫీల్ అయ్యామన్నమాట. ఇంకా కుదిరినప్పుడల్లా కొద్దిగా లాంగ్ అనిపిస్తుంది కానీ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఇక్కడ వేరే ప్లేసులతో పోల్చుకుంటే దగ్గరే. సో ఇంకా ఇక్కడ గోమాతలు కూడా ఉన్నాయి, గోసేవ కూడా చేస్తున్నారండి. అబ్బా, లోపల పంతులు కూడా తెలుగువారే. సో ఇంకా మా వాళ్ళైతే గుడి అని లేకుండా అసలు అటు ఇటు పరుగులే పరుగులు, అస్సలు దొరకట్లేదు. ఇంకా వాళ్ళతోటి కూడా ప్రదక్షిణాలు చేయించి ఇంకా లోపల దర్శనానికి వచ్చాము. టెంపుల్ లోపలికి వచ్చేటప్పుడే బయట సెక్యూరిటీ గార్డ్ చెప్పాడు, సో లోపలికి వెళ్ళాక మాత్రం మొబైల్ ఫోన్ తీయకండి, అలౌడ్ లేదని చెప్పి. నేను ఇక్కడ వరకు అయితే ఓకే, ఇంకా స్వామివారిని అయితే చూపించలేదు. ఆల్రెడీ పంతులు గారు కూడా చాలా చక్కగా చెప్పారు మొబైల్ లోపల పెట్టేయమ్మా అని. ఇంకా నేను కూడా టెంపుల్కి వచ్చింది స్వామివారిని ప్రశాంతంగా దర్శనం చేసుకోవడానికే కదా, సో అందుకే ఇంకా అంత మంచిగా చెప్పిన తర్వాత మనం వీడియో తీస్తే బాగోదు కదా, ఇంకా నేనైతే తీయలేదు. స్వామివారి రూపం మాత్రం పెద్ద తిరుపతిలో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. సో అక్కడ మనల్ని ఒక్క నిమిషం కూడా నిలబడి చూడనివ్వరు, కానీ ఇక్కడ మనకి ఎంతసేపు కావాలన్నా తనివి తీర కళ్ళారా చూసుకోవచ్చు. ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాక బయట కూర్చోడానికి చైర్స్ వేశారనమాట. ఇంకా ఆ టెంపుల్ పక్కనే ఈ బిల్డింగ్ ఉంది కదా, దీన్ని ధ్యాన మందిరం అంటారు. ఇక్కడ ఏముంటుందా అని చెప్పి నేను కూడా లోపలికి వెళ్ళి చూసాను. చక్కగా కళ్యాణ మండపం లాగే ఉంది, స్టేజ్ వేసి చాలా బాగుంది. మరి పెళ్ళిళ్ళకైతే పర్మిషన్ ఇస్తారో లేదో తెలియదు కానీ లోపలికి వెళ్ళి చూస్తే ఇంకా కచేరీకి అయితే ఏర్పాట్లు చేశారు. కృష్ణాష్టమి వస్తుంది కదా, సో దానికి సంబంధించి రోజు కచేరీలు అలాంటివి జరుగుతున్నాయంట. సో చాలామంది జనాలు అయితే వచ్చారు. ఇంకా సాటర్డే కూడా కాబట్టి ఎక్కువ మంది ఉన్నారు. పీస్ఫుల్గా ఉందండి టెంపుల్ మాత్రం. ఇదిగోండి తిరుపతి లడ్డు. నేనైతే అసలు నమ్మలేదు, ఏంటి మా వారు తిరుపతి లడ్డు అంటున్నారు, ప్రసాదం అంటే ఇష్టం కదా అలా చెప్తున్నారేమో అనుకున్నా, కానీ నిజంగా తీసుకొచ్చి ఇచ్చారు. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఈ తిరుపతి లడ్డు ఇక్కడ హండ్రెడ్ రూపీస్ అండి, మనకి పెద్ద తిరుపతిలో fifty rupees. So T T T D P government వచ్చిన తర్వాత దాన్ని ట్వంటీ ఫైవ్ రూపీస్కి తగ్గించారంట. కానీ ఇక్కడ మాత్రం లడ్డు హండ్రెడ్ రూపీస్ అయినా పర్లేదండి. అసలు మనం ఉన్న చోట తిరుపతి లడ్డు దొరకడం అంటే ఎంత కష్టం, అది కూడా పక్క స్టేట్లో. ఇక్కడున్న తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు, ఇంకా ఎవరైనా సరే చాలా మంది నార్త్ ఇండియన్స్ కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ తెలుగు వాళ్ళకు కూడా నిజంగా పండగే పండగ. కన్ కళ్ళారా స్వామివారిని చూసుకోవచ్చు, ఒరిజినల్ తిరుపతి లడ్డు కూడా తినచ్చు. నిజంగా నేనైతే ఫుల్ హ్యాపీ. ఇంకా నెక్స్ట్ సాటర్డే కూడా వెళ్దాం అనుకుంటున్నాను. మా వారి మా వారు తీసుకెళ్తారో లేదో చూడాలి, ఎందుకంటే తనకి ఆఫీస్లో బిజీ ఉంటారు కాబట్టి అలా అని ఒక్కదాన్ని రాలేను కదా ఆయన లేకుండా. సో పక్కన గోమాతలు కూడా ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకొని దండం పెట్టుకుని వచ్చాము. ఇంకా టెంపుల్కి అయితే తొందరగా వెళ్ళొచ్చేసాం, మళ్ళీ సాటర్డే కదా ఎక్కువ ట్రాఫిక్ ఉంటుందని. ఈ టెంపుల్ అడ్రస్ వచ్చి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో Delhi లో ఉన్న తెలుగు వాళ్ళు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. నిజంగా టెంపుల్ అయితే చాలా బాగుంది. ఒక్కసారిగా పెద్ద తిరుపతి వెళ్ళొచ్చిన ఫీలింగ్ వస్తుంది, చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది. తప్పకుండా వెళ్ళండి. దర్శనం అయిపోగానే నేను డైరెక్ట్గా ఇంకా వెజిటేబుల్ మార్కెట్కి వచ్చాను. సో అక్కడ కొన్ని వెజిటేబుల్స్ తీసుకుంటున్నా.
సో ఫ్రీక్వెంట్గా మనం ఇంట్లో యూజ్ చేసుకునే ఆనియన్స్, టమాటాలు, బంగాళదుంపలు. ఇంకా బంగాళదుంపలు అంటే ఇక్కడ నార్త్లో ఎక్కువ తింటారనమాట. అవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని మేము మా క్వార్టర్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో బయట వాళ్ళ ఎవరికి కాదండి, మా కోసం కష్టపడి గేట్ దగ్గర మమ్మల్ని సెక్యూర్గా చూసుకునే సెక్యూరిటీ గార్డ్స్కి ఈ కొన్ని వెజిటేబుల్స్ అండ్ కొంచెం బాస్మతి రైస్ అండ్ ఆటా ఇద్దాం అనుకుంటున్నాను, అదే గోధుమ పిండి. ప్రస్తుతానికైతే ఇలా ఇస్తున్నాను. సో ఫ్యూచర్లో ఇది ఇంకా పెరగాలని, ఇంకా ఎక్కువగా ఇంకా ఎక్కువ మందికి ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను. నేను నార్మల్గానే ఇంటికి వెళ్ళినప్పుడు దేవుళ్ళకి ఓ మొక్కులు కట్టేసి అలాంటివి అన్నీ చేయడం కంటే నేను ఎలా ఇష్టపడతానంటే ఆర్ఫనేజ్ హోమ్లో ఏదన్నా రైస్ బ్యాగ్స్ కానీ లేకపోతే గ్రోసరీస్ కానీ వెజిటేబుల్స్ కానీ ఆర్ఫనేజ్ హోమ్లో లేదంటే వృద్ధాశ్రమం ఉంటుంది కదా, సో అలాంటి వాటిల్లో ఇవ్వడానికి ఎక్కువ ఇష్టపడతాను అనమాట. సో ఏదో మొక్కులు కట్టేసి దేవుడికి ఇవ్వడం కన్నా వాళ్ళకి ఇస్తే అదే మంచిదని నా ఫీలింగ్. సో దేవుడికి వేస్తే ఏమొస్తుందండి, మన ఎదురుగా ఉన్న వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళే దేవుళ్ళతో సమానం కదా. ఏదో నాకు తోచిన చిన్న హెల్ప్ అనమాట. ఫ్యూచర్లో ఇది ఇంకా ఎక్కువగా గ్రో అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఇంకా నైట్ ఏమో నైన్ అయిపోయిందండి. ఇంకా డిన్నర్కి అయితే బయటే చేసేద్దాం అనుకున్నాము. ఆదిత్య ఎప్పటి నుంచో పిజ్జా కావాలని అడుగుతున్నాడు. సో మేము కూడా ఎప్పుడు డోమినోస్లో కానీ ఇలా అవుట్లెట్లో ఎప్పుడు పిజ్జా తినలేదు, ఇదే ఫస్ట్ టైము. సో ఇంక వాడు అడుగుతున్నాడు, సరే అందరం ఎప్పుడు తినలేదు కదా అని చెప్పి ఇంకా దగ్గరలో ఉన్న డోమినోస్కి వచ్చాము. ఈ ఎందుకో ఇన్ని డబ్బులు పెట్టి ఈ మైదాతో చేసిన రొట్టె ముక్కలు తినాలంటే నాకు అస్సలు నచ్చదనమాట. దాని బదులు ఇంకేదన్నా హెల్తీగా ఇంట్లో డ్రై ఫ్రూట్స్ కొనుక్కోవచ్చు కదా, లేకపోతే ఇంకేదన్నా హెల్తీగా చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది నాకు. కానీ ఇంకా మా వారు పిల్లలు ఎప్పుడో ఒకసారే కదా అని ఇంకా నన్ను నెట్టుకుంటూ తీసుకెళ్తారు. ఇక వాళ్ళని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక నేను కూడా వెళ్ళాను. ఇంకా నాకు దీనికంటే కూడా అప్పుడు ఎప్పుడో ఒకసారి తినే ఆ కేఎఫ్సీనే నచ్చింది. సో ఫైనల్లీ నా బర్త్డే రోజు అయితే ఇలా గడిచిందండి. ఇవాళ ఒక మంచి పని చేశాను. తర్వాత స్వామివారి దర్శనం కూడా జరిగింది, లడ్డూ ప్రసాదం కూడా తిన్నాను. నేనైతే ఫుల్ హ్యాపీ. సో నా వీడియో కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. వెదర్ అయితే చాలా బాగుండింది. సో దగ్గరే అలా వెదర్ని ఎంజాయ్ చేసేలోపు చిటుక్కుమని తీసుకెళ్లి మా వారి ఇంటి దగ్గర దిగబెట్టేశారు. సో స్వామివారి టెంపుల్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, డెఫినెట్గా మీరు కూడా వెళ్ళండి. ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే మర్చిపోకుండా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.